అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై పదో తేదీన గురువారం రోజున తులారాశి వారు జన్మించిన వారు ఇదొక్కటి తినండి చాలు. ఇక మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. మీకు సంవత్సరం అంతా కూడా డబ్బుకు ఎలాంటి లోటు కూడా కనిపించట్లేదు. కాబట్టి ఈ యొక్క రాశి వారి ఒక్కటి తినండి. ఇలా తినడం వల్ల మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు కూడా, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, ఇలా రకరకాల సమస్యలు కూడా ఇది ఒక్కటి తినడం వల్ల కూడా మీ యొక్క సమస్యలు బాధలన్నీ కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి కనుక, అలాగే ఆషాఢంతో కూడిన గురువారం రోజున వస్తున్న అద్భుతమైనటువంటి పౌర్ణమి కనుక ఈ పౌర్ణమి రోజున పూజలు చేసిన, పరిహారాలు చేసిన, ఇలా ఏమి చేసినా కూడా మనకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అత్యంత ఆశ్చర్యవంతులు కూడా అవుతారు. ఇక కనుక ఈ శక్తివంతమైన ఆషాఢ పౌర్ణమి రోజున తులారాశిలో జన్మించిన వారు వారు ఎలాంటి పదార్థాన్ని తినడం వల్ల మనకి మేలు జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశిలో జన్మించిన వారు ఈ పౌర్ణమి రోజున ఈ యొక్క పదార్థాన్ని తినడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేయడం ఖాయం. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారు ఆషాఢ పౌర్ణమి రోజున ఏం తినాలి, ఏం తింటే మనకి ఏం జరుగుతుందన్న పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఎవరైనా సరే కష్టంలో ఉంటే అక్కడ నిజ నిజాలు కూడా తెలుసుకొని వారికి సహాయం చేయడానికి అయితే వీరు ముందుంటారు. ఈ ఎవరైనా సరే చేయమంటే ఎవరి గొప్పల కోసము, ఎవరన్నా సరే పొగడ్తల కోసం ఈ యొక్క తులారాశి వారికి ఎవరికి ఏది చేయమంటారా అంటే వీరు వ్యక్తిగతంగా చేయాలి అనుకుంటే ఏ పనైనా ఖచ్చితంగా చేసుకుంటారు. మంచి చెడులు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ తులారాశి వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను ఎదుర్కొని ఈ వాళ్ళ రోజున నిలదొక్కున్నటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. ఇంత ఇంత చేసినా కూడా ఇప్పటికీ కూడా వీరికి వెన్ను దెబ్బలు అనేటివి గట్టిగా తగులుతూనే ఉన్నాయి. అవి బయట వాళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే నమ్ముకున్న వాళ్ళ వల్ల కావచ్చు, ఇండ్లల్లో ఉన్న వారి వల్ల కావచ్చు. ఇలా వీరు ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నా సరే అది ఎదుటి వారికి కొన్ని కొన్ని సందర్భాలలో కూడా తప్పకుండా అర్థమై వీరి మీద కొంచెం ద్వేషం పెంచుకొని ఇలా చేస్తే చేసే అవకాశాలను వీరు మానసికంగా బాధ పెట్టేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి.
కానీ తులారాశి వారు ఇలాంటి వాళ్ళు ఎంత జరుగుతున్నా కూడా చాలా వరకు కూడా వాటన్నిటిని కూడా చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే వీరికి బాధ్యతలు ముఖ్యం, బంధాలు ముఖ్యం కాబట్టి వీరు నీటి బొట్టు లాంటి స్వభావం అనేది వీరికి చాలా వరకు కూడా ఉంటుంది. అంటే పరిస్థితులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా, మనసులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా వీరికి లొంగకుండా పోరాటం అయితే చేస్తుంటారు ఈ తులారాశి వారు. వీరి పడినటువంటి కష్టాన్ని, వీరి పడినటువంటి అవమానాలకు, బాధలకు, నిందలకు ఆ దైవ అనుగ్రహం అనేది వీరు పుష్కలంగా అనేది ఉంటుంది. ఇలా పుష్కలంగా ఉండబట్టే కాబట్టి దైవం మీకు పడినటువంటి కష్టానికి వాళ్ళ రోజునైతే ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప బహుమతి అయితే ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవరికి కూడా తెలియదు. అదృష్టం తలుపు తట్టినప్పుడే వాటిని ఆ సమయాన్ని లేచి మనం తలుపు తీసిన వాడే అదృష్టవంతుడు. ఏముందిలే అని చెప్పేసి వదిలేసుకుంటే ఏదైనా సరే రెప్ప పాటు కాలంలో జీవితాలే మారిపోతాయి. అలా ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజునైతే అదృష్టం అనేది వీరి తలుపు తట్టబోతుంది. ఎంత పనుల్లో ఉన్నా సరే లేచి ఆ తలుపులని ఎవరైతే తీసి అదృష్ట ద్వారాలను తెరిచి మీ యొక్క లక్ష్మీదేవి అంటే కోట్ల రూపాయలు ఇంటి లోపలికి రాకుమారిస్తారో ఆనైతే మీ చేతుల్లో అయితే ఉంటుంది. ఎందుకంటే దైవం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో, ఎవరికి కూడా తలుపు తడుతుందో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టాన్ని అయితే మీకు అవకాశం అనేది ముందుగా తెలిసింది, అదృష్టం అనేది తెలిసింది. ఎందుకంటే తెలియకుండా వదిలేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉండి ఆ తర్వాత బాధపడిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ఏదైనా సరే ముందు తెలియటం అంటే ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ వీడియో మీ కంటపడడం చాలా అదృష్టం, వినడం అంతకన్నా అదృష్టం అని చెప్పేసి ఎవరైనా సరే ఎంత కష్టపడినా, ఎంత రెక్కలు ముక్కలు చేసుకున్నా సరే పగలంతా కష్టపడి ఇలా రాత్రి దాకా గిలగిల కొట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. కుటుంబం కోసం అవసరాలకు, ఖర్చులకు సరిపోక వాళ్ళకి ఆరోగ్యం సపోర్ట్ చేయకపోయినా వెనకమాల మధ్య గురించి ప్రతి ఒక్క మనిషికి కూడా రూపాయి రూపాయి సంపాదించుకొని కూడా పెట్టుకొని ఉన్నత స్థితిలోకి చేరుకోవాలని, ఉన్న అప్పులను తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఏ మనిషి కష్టపడినా సరే కూటి కొరికి కోటి విద్యలు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. అలా ఈ యొక్క తులారాశి వారికి కొంతమందికి ఈజీగా అదృష్టవశాత్తు చాలా తక్కువ సమయంలో కోట్లకు కోట్లు గడుస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మాత్రం కష్టజీవులు, వీరికి కష్టం మాత్రమే దక్కుతుంది. కానీ వీరు ఇన్నాళ్ళ నుంచి గమనించినట్లయితే కనుక ఎప్పుడు మీ అంటే జస్ట్ ఆ రెక్కల కష్టాన్ని మాత్రమే అనుభవించగలుగుతున్నారు. అంతేకాని మీకు తల్లిదండ్రులు ఏమైనా ఫలితాలు కానీ వెనక వాళ్ళు మీ పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవి మీకేవి లేవు. కాబట్టి మీ రెక్కల మీద మీ కష్టం ఉంటుంది. మీ కుటుంబంని బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకుని ప్రతిదీ కూడా చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద ప్రతిదీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర కూడా కుటుంబం మొత్తాన్ని కూడా లక్కు రావాల్సినటువంటి పరిస్థితి అన్న మాట మీ యొక్క రాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఎందుకు అన్నారనుకుంటున్నారా? ఇక జూలై పదో తేదీన గురువారం రోజున ఆషాఢ పౌర్ణమి రాబోతుంది. ఆషాఢ పౌర్ణమి రోజు ఒక వ్యక్తి తినడం వల్ల చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక జూలై పదవ తేదీన గురువారం రోజున అయితే ఆషాఢ పౌర్ణమి అయితే రాబోతుంది. ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి రోజున అయితే మీరు కేవలం ఈ యొక్క కంప పదార్థాలు తినండి చాలు. ఇలా తినడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా కూటికి లేని వారు కూడా కోటీశ్వరుడు మారిపోతారు. ఇక ఎందుకు ఇలా పౌర్ణమి రోజున తినాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున పరిహారాలకు కానీ మనము చేసేటువంటి పనులలో కానీ రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయని మన పరిహార శాస్త్రంలో వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని భూలోక సంచారం అయితే చేస్తుంది. అందువల్ల ఈ పౌర్ణమి రోజున ఈ తులారాశి వారి పదార్థాన్ని తినడం వల్ల ఖచ్చితంగా కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లు అయితే మారబోతారు. ఎందుకు ఇలా పౌర్ణమి రోజున తినాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున పరిహారాలకు కానీ మనం చేసే పనులలో కానీ రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయని మన పరిహార శాస్త్రంలో వేద పండితులు కూడా చెప్తున్నారు. పౌర్ణమి రోజులలో లక్ష్మీదేవి భూలోక సంచారం అయితే చేస్తుంది. అందువల్ల ఈ పౌర్ణమి రోజున ఈ తులారాశి వారి యొక్క పదార్థాన్ని తినడం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతారు. ఇక ఈ యొక్క పౌర్ణమి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున పితృదేవతలను తప్పకుండా కూడా పూజించుకోవాలి. పితృదేవతల యొక్క పేరు మీద అన్నదానం కూడా చేయాలి, వస్త్రదానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకున్న దోషాలు అనేటివి తప్పకుండా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు జూలై పదో తేదీ గురువారం రోజున ఇదొక్కటి తింటే చాలండి, మీ జీవితంలోనైతే మంచి మార్పు అయితే కనబడుతుంది. ఇక తులారాశి వారు ఈ రోజున ఏం తింటే మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజున ఆషాఢ పౌర్ణమి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఇష్టమైన బెల్లాన్ని ఎక్కడ పెట్టండి. ఆ లక్ష్మీదేవి పట్టం ముందు పెట్టి మీరు దీప ధూప దీపాలను చేసిన తర్వాత ఆ బెల్లం ముక్క తీసుకొని ఆలయ పాలయంలో ఆ రెండు కలుపుకొని తినండి. ఇలా ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పదార్థాలను పౌర్ణమి రోజు తింటారో వారికి అదృష్టం అనేది తన్నుకు రావడం ఖాయం.
ఇక మీకు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ యొక్క రెండు కలిపి తిన్నట్లయితే కనుక నిజంగా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి తీపి పదార్థాన్ని అమ్మవారికి ఖచ్చితంగా పెట్టడం వల్ల రాబోయే రోజులలో మీకు డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఈ సమయంలో మీకు డబ్బు ఏ విధంగా వస్తుందంటే రెండింతలు అవుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక ఈ సమయంలో మీకు అప్పుల బాధలు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరుగా మారిపోతారు. ఇంత అదృష్టాన్ని అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశి వారు వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కష్టంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి ఖాయం. ఇక మీకు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ యొక్క ఇవి రెండు కలిపి తిన్నట్లయితే కనుక నిజంగా కూడా డబ్బుకు అనేది లోటు లేకుండా ఉంటుంది. ధన్యవాదాలు. ఇది.